వరకు అందులో సందేహం లేదు. మరి నేను జన్మించినటువంటి ఈ గ్రామంలో, విద్యాభ్యాసము నేర్చినటువంటి గ్రామంలో, ఇక్కడనే ఉండి ఒక 20 సంవత్సరాలు ఉద్యోగ ప్రస్థానం కూడా ఇక్కడి నుంచే, కొత్తకొండ, ఎర్రబెల్లి, ములకనూరు ఇక్కడి నుంచెల్లే నేను వెళ్ళడం జరిగింది. చివరికి హన్మకొండలో స్థిరపడి, హన్మకొండ నుంచి వీణవంక మండల్, సూరారం, చిట్ట చివరి ఇక్కడికి నేను వచ్చి ఉద్యోగ ప్రస్థానం నుంచి నేను చాలించేటువంటి ప్రభుత్వ కార్యక్రమాన్ని అనుసరించి నేను రిటైర్ అవుతున్నాను. ఇది జనరల్గా ఎప్పటికీ అందరూ చెప్తుంటారు, ఉద్యోగ ప్రస్థానం అనేటువంటిది వాస్తవానికి ఒక ట్రైన్ ప్రయాణం. ట్రైన్లో అందరం కలుస్తూ ఉంటాం. ఎవరెవరు ఎక్కడెక్కడికో టికెట్లు తీసుకుంటారు, ఎవరి స్టేజీ వచ్చినప్పుడు వాళ్ళు దిగిపోతూ ఉంటారు. చాలామంది దిగిపోయారు, ఇంకా ట్రైన్లో చాలామంది ఉన్నారు. మరి నా యొక్క గమ్యస్థానం మాత్రం నా టికెట్ ఇక్కడికి తీసుకున్నాను, నేను ఇవాళ దిగక తప్పదు. ఇందులో ఈ డబ్బాలో ప్రయాణం చేసినటువంటి అందరూ కూడా వాళ్ళ యొక్క నాతో ఉండేటువంటి సహచరత్వము, అనుబంధము, మృదుత్వము, వాళ్ళతో ఉండేటువంటి కలయిక, అనుబంధము ఎల్లవేళలా నెమరు వేసుకోవడానికి నాకు ఒక అవకాశం అనేటువంటిదే నేను భావిస్తున్నాను. మరి నా యొక్క సర్వీస్ కాలంలో నాకు ఏ గొప్పతనం వచ్చినా కూడా నన్ను ఎవరు మంచివారు అనటం వల్ల దాని వెనకాల ఉండేటువంటి ఉపాధ్యాయుల యొక్క సపోర్టే ఉంటుంది తప్ప నా అంతట నేను గొప్పవాడిని కాలేను. పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయ బృందమే కానీ, మిగతా బృందమే కానీ, ఎవరు కానీ మరి ఒక్కరికొక్కరు ఎప్పుడు కూడా అభివృద్ధి చెందలేరు. నా యొక్క అభివృద్ధి వెనకాల ఇంతమంది ఉన్నారని చెప్పి నేను ఇవాళ గర్వపడుతున్నాను. వాస్తవానికి మా స్టాఫ్ అందరూ, "సార్, డేట్ పెట్టుకుందాం, ఘనంగా చేస్తాం సార్, బ్రహ్మాండంగా చేస్తాం సార్, డేట్ ఇయ్యండి సార్" అది ఇది అంటే, సర్వీస్లో ఉన్నప్పుడే చేద్దాం, 29 లాస్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది. సర్వీస్ తర్వాత వద్దని చెప్పి అనటం వల్ల మరి వాళ్ళందరూ శ్రమకు ఓర్చి, మరి వారి యొక్క కృషి లేనిది ఈ ప్రోగ్రాం సక్సెస్ కాలేదు. మరి వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఇక తర్వాత నేటి వరకు ఉపాధ్యాయులందరూ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ ఉపాధ్యాయులు. ఇక నేను టీచర్లందరినీ అంటే ఎక్కడి నుంచి వచ్చినా కూడా, "సార్, మేము మీ ఆడబిడ్డలం సార్" అనేది. నిన్న రాత్రి కూడా సూరారం నుంచి "సార్, మీ ఆడబిడ్డలం వచ్చినాం సార్" అని చెప్పి ఇంట్లో నన్ను సత్కరించి వెళ్ళారు. అంటే ఒక దగ్గర నుంచి వెళ్ళి ఇంకో దగ్గర వెళ్తే ఆడబిడ్డలం అయిపోతున్నాం, ఉపాధ్యాయులందరూ అన్నదమ్ములు అవుతున్నారు. అన్నదమ్ముల అనుబంధం ఎంతవరకు ఉందో తెలియదు, కానీ నా మిత్ర బృందంలో ఉన్నటువంటి అనుబంధం అనేటువంటిది నేను నా జీవితము ఉన్నంత వరకు మర్చిపోలేనటువంటి ఒక సంఘటన. జీవితం అనేటువంటిది పెద్దది అంటారు, కానీ చాలా చిన్నది. మరి పూర్వకాలం మేము చదువుకున్నప్పుడు ఉపాధ్యాయులందరూ పిల్లలు మారాలి అనేటువంటి దృక్పథంతో చదువు చెప్పినటువంటి రోజులు అవి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రోజులలో విద్యార్థులను చూసి మనము మారి వాళ్ళకు చదువు చెప్పాలి తప్ప వాళ్ళను మార్చడం అనేటువంటిది కొంత కష్టతరంగానే ఉన్నది. మరి విద్యార్థులలో కొంత గ్రహణ శక్తి ఉండాలి తప్పనిసరిగా. కొంగ ఏం చేస్తుందంటే ఒంటి కాలు మీద నిలబడుతుంది దాని లక్ష్యాన్ని ఛేదించడానికి. మనం కూడా మరి మన లక్ష్యాన్ని ఛేదించడానికి కొరకు ఏకాగ్రత చాలా అవసరం. మరి ఎవరెవరు కానీ ఉన్నత స్థాయిలో పొందాలి అంటే తప్పకుండా కష్టపడకుండా ఎట్టి పరిస్థితుల్లో రాదు. నేను నాకు ఉండేటువంటి ఒక ప్రధానమైనటువంటి కోరిక ఉండే, అందులో కొందరికి తెలుసు. తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చారు, ఎక్కడ చెప్పలేదు. చాలా లాస్ట్ నాది మీ అందరి ముందు మాట్లాడటం అనేటువంటిది. చాలా కష్టపడ్డాం, పాఠశాలకు తోలారు. 87లో ఉద్యోగము సెలెక్ట్ కావడంతో మా పేరెంట్స్ ఇద్దరు బస్ ఎక్కి నన్ను ఇక్కడనే వదిలిపెట్టి వేములవాడకి వెళ్ళారు. కొత్తకొండలో బస్సు వస్తుంటే నేను అక్కడ వాళ్ళని ఎదుర్కొని, నేను జాబ్ వచ్చింది, నేను హుస్నాబాద్కి వెళ్తున్నా అని చెప్పాను. ఆ రోజులు మర్చిపోలేనటువంటి రోజులు అవి. మరి నేను మా తల్లిదండ్రులు నేను సర్వీసులో ఉండంగా చూశారు, కానీ రిటైర్మెంట్ అప్పుడు కూడా చూడాలనేటువంటి నాకు బాగా ఆకాంక్ష ఉండే. కానీ మా తండ్రి గారు పరమపదించడం, మా అమ్మగారు కొంత అనారోగ్యానికి గురి కావటం, నాకు బాగుండే తల్లిదండ్రులతోటి రిటైర్ కావాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం వచ్చాము, వాళ్ళతోటి రిటైర్ కావాలనేటువంటి ఆ సంతోషాన్ని చూడాలనుకున్నాం. కానీ అది నా లైఫ్లో సంపూర్తి కాలేదని చెప్పి అందరూ అనుకుంటారు, జీవితంలో స్థిరపడాలి.
స్థిరపడాలని అందరికీ ఉంటుంది, కానీ అందరూ స్థిరపడేటువంటి వాళ్ళు కొందరే ఉంటారు. ఆ కొందరిలో మాత్రము నేను లేను వాస్తవానికి. ఇంకా నేను అప్ టు మరణం, డెత్ వరకు కూడా కష్టపడాల్సినటువంటి నాకు ఆ భగవంతుడు కల్పించినటువంటి వరమే అనుకుంటాం. నేటి వరకు కూడా నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను అధిగమించుకుంటూనే నేను మీ అందరితోని సంతోషంగా పాఠశాలకు వచ్చి నేను మీ అందరితోని ఒక రకమైనటువంటి ఒక స్నేహభావం ఏర్పరచుకుని ఉంటున్నాను. మరి ఇక నాకు ఈ చివరి మజిలీ నాది. చివరి మజిలీ అనేటువంటిది గుర్తుండిపోయేటువంటి రోజులు. ప్రథమ మజిలీ ఎవరు గుర్తుంచుకోరు, చివరి మజిలీ అనేటువంటిది అది ఎండింగ్ మూమెంట్. ఎందుకు కలుస్తారు, ఎవరు కలవరు. 7-8 పాఠశాలలు తిరిగాం, సరే అందరు కాంటాక్ట్లో ఉన్నప్పటికీ ఈ చివరి మజిలీ వాళ్ళు ఎప్పటికీ జీవితాంతం గుర్తు ఉంటారు. మరి ఎల్లకాలం మీతో జరుపుకున్నటువంటి నా యొక్క సహజీవనం, మీ అందరితో ఉన్నటువంటి మిత్రభావం ఎల్లకాలము ఉండాలని, ఎప్పుడు కూడా సరే సుఖానికి రాకున్నా కూడా ఆపదలో ఎట్టి పరిస్థితుల్లో వచ్చినటువంటి వాళ్ళే మన మిత్రులు అవుతారు. మన మిత్రుడు ఎవరై అంటే మన ఆపదలో ఎవరైతే నిన్ను వెన్ను తట్టి వస్తాడో అతనే ప్రధానమైనటువంటి మిత్రుడు. మేము దాదాపు ఇక్కడికి వచ్చారు విఘ్నేశ్వర పరప సంఘం అని ఓ 20 సంవత్సరాలు అవుతున్నట్టున్నది. 20 సంవత్సరాలకు ఇప్పటికి కూడా అది కంటిన్యూగా నడుస్తున్నది. మరి వాళ్ళు ఇక్కడికి రావటం జరిగింది. అది కేవలం మేము డబ్బులు ఆశించి కాదు, ఓన్లీ ఫ్రెండ్షిప్ కొరకే మేము ఏర్పడటం జరిగింది. వాస్తవానికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అందులో జీవితంలో చాలామంది మిత్రులు కలుస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ గుర్తుంచుకునేవారు కొందరే ఉంటారు. ఆ గుర్తుంచుకునేవారు చివరి మధ్యలో జరిగినటువంటి సాన్నిధ్యం మాత్రమే. సరే, నేనేం చేసినా ఏం చేయలేనటువంటిది నా మనసు కెరక, మీ మనసులో కెరక. ఎవరి గొప్పతనం వాళ్ళు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నా గొప్పతనం ఇదే అని చెప్పి మనం ఎప్పుడు కూడా నేను ఊహించలేదు. సరే, నా ఆప్షన్స్లో ఇవాళ మీరు నా గురించి చెప్పినటువంటి కొన్ని సందర్భాలను కొందరికి కూడా నేను మరొక మారు మీకు నమస్కరిస్తున్నాను. నేనేదో చేసి నేనేదో కష్టపడి చేయలేదు. నా దగ్గర ఉండేటువంటి ఒక విద్యుక్త ధర్మాన్ని పాటించే నేను సహాయం చేయడం జరిగింది. కానీ నేనేదో కష్టపడి నేనేదో పెట్టుబడి పెట్టి మీకు సహాయం చేసినటువంటి సందర్భాలు లేవు.
మరి మిత్రులందరికీ, పాఠశాల ఉపాధ్యాయులకు అందరికీ మరొకమారు నా యొక్క అంతిమ నమస్కారాలు అర్పిస్తూ, విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు ఎప్పటికి ఉంటాయని, ఉపాధ్యాయులందరూ ఎప్పుడు కానీ కాల్ చేసినా కూడా మేము రియాక్ట్ అవుతాం. Welcome sir. ఎప్పటికీ ఏదో రిటైర్ అయినా అని చెప్పి నేనేదో మీతోటి దూరంగా ఉండను. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావడానికి సిద్ధం. మరి దయచేసి వాడుకోండి. నాకు కూడా ఏం ఎలాంటి ఈ వ్యవహారాలు కానీ, ఈ చీట్స్ కానీ, ఏది కానీ నాకు ఏం లేవు. పిలిస్తే వచ్చేటువంటివన్నీ. వేరే వ్యవహారంలో నేను తల దూర్చలేదు, తల దూర్చను కూడా. మరి మరొక మారు పూర్వ విద్యార్థులు అందరికి కూడా నా యొక్క ఇప్పుడు అందరికీ నా యొక్క నమస్కారం చెప్తూ మరి నేను ముగిస్తున్నాను. జై హింద్. Thank you, thank you one and all.